హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి మ్యాంగో మిల్క్ షేక్ అండి. చాలా త్వరగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎండలకి చల్ల చల్లగా తాగుతూ ఉంటే చాలా బాగుంటుందండి. దానికోసం నేను ఒక మ్యాంగో తీసుకున్నాను. వాళ్ళ పైన పొట్టంతా బిలప్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, నేను చేతిలో ఇలా పండును పట్టేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసి ఇలా అనేస్తే సన్న సన్న పీసులు వచ్చేస్తాయండి. చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది మనకి. చేతులమ్మటి కారటం అలా కూడా ఉండదు. ఇలా కట్ చేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు ఒక కొంచెం పెద్ద సైజ్ జార్ తీసుకోవాలండి. ఆ జార్లోకి కొన్ని మొత్తం పీసెస్ వేసుకొని కొంచెం ఒక 5% 10% పీసులు ఉంచుకోండి. ఇలా నేను ఇక్కడ ఉంచాను చూడండి, అలా ఉంచేసుకుని ఇప్పుడు మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే 4 స్పూన్లు షుగర్ వేసుకోండి. నేను 2 స్పూన్లే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను 2 గ్లాసులకు వచ్చేటట్లే ప్రిపేర్ చేస్తున్నానండి. 2 గ్లాసులకి 2 స్పూన్లు షుగరే వేసాను నేను. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోండి. 1 కప్పు పాలు పోసుకోండి. 1 కప్పు పాలు పోసుకొని బాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇక్కడ చూసారా, నేను ఇలా పట్టేసాను. ఇలా మిక్సీ పట్టుకుంటే ఇలా వస్తుంది. ఇప్పుడు 2 గ్లాసులు తీసేసుకొని వాటిల్లో పోసేసుకోవడమేనండి. ఇక్కడ కరెక్ట్గా నేను ఇద్దరికి వచ్చేలా ఒక పండుగని తీసుకున్నానండి. 1 కప్పు పాలు వాడాను, 2 స్పూన్లు చక్కెర వాడాను. ఇలా వచ్చేసాయండి. మీ దగ్గర ఐస్ క్యూబ్లు ఉంటే 2 వేసుకోండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇలా మిగతా పీసెస్లు మొత్తం అందులో వేసేసుకోవడమేనండి. అప్పటికప్పుడు తాగాలంటే ఐస్ క్యూబ్లు వేసుకోండి. కొంచెం లేటుగా తాగట్లయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చాలా బాగుంటుంది, చల్ల చల్లగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.